హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ముల్లంగితో పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక 2 ముల్లంగి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఉన్న తొక్కనైతే పీలప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ముల్లంగితో పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్స్ వచ్చేసి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకొని పల్లీలు శనగపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఒక అర నిమిషం అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి వచ్చేసి మీకు కారం ఎంత తినగలరో చూసుకుని ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తర్వాత ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా ముల్లంగితో ఒక్కసారి పచ్చడి అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముల్లంగి వచ్చేసి మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది కదా, ఒకసారి ట్రై చేయండి. ముల్లంగి తినని వాళ్ళకి ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా ముల్లంగి ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే ఛానల్లో చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు టైం ఉన్నప్పుడు చూడండి. Easy snacks recipes, curry recipes అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి చూసి. తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ముల్లంగిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముల్లంగి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలని, ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఒకసారి పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తరువాత అందులోకి వేయించి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న చింతపండు రెబ్బను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా అయితే మిక్సీ పట్టుకూడదు ఫ్రెండ్స్, కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఏమైనా పడితే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చట్నీకి అయితే పోపు వచ్చేసి తయారు చేసుకుందాం. ఈ విధంగా బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముల్లంగితో పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పచ్చడి ఒక రైస్ అనే కాదు, చపాతీ, ఇడ్లీ దేనిలోకైనా కాంబినేషన్గా తినేయొచ్చు సింపుల్గా, ఈజీగా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పోపుని మనం ముందుగానే తయారు చేసుకున్న పచ్చడిలోకి అయితే వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.